డియర్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు అప్పిచ్చే అప్పారావు కథ ఆఖరి ఎపిసోడు చెప్పబోతున్నాను. వినగానే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక కథ స్టార్ట్ చేసేద్దాం. ఏ మగాడు తప్పు చేసినా ఫలితం అనుభవించేది అతడి పెళ్ళాం బిడ్డలే. అలివేలు పరిస్థితి చూస్తుంటే గురునాథానికి జాలేసింది. నువ్వు అనుకున్నట్లు గాలి ధూళి ఏం కాదులే చెల్లెమ్మా, ఏదో చిన్న సైకలాజికల్ డిజార్డర్, వెంటనే తెలుసుకోగలిగాం కాబట్టి భయపడాల్సిన పనేమీ లేదు అని ధైర్యం చెప్పి, రాజారావు అని నాకు తెలిసిన మంచి సైక్రియాటిస్ట్ ఉన్నాడు, పేషెంట్ని చూడగానే ప్రాబ్లం ఇట్టే చెప్పేయగలడు, ఆయనకి చూపిద్దాం, ఇంతకీ వాడెక్కడా ఆదుర్దాగా అడిగాడు. నిద్రపోతుంటే ఇల్లు తాళం పెట్టి వచ్చానన్నయ్య, పద వెళదాం, నా సంసారాన్ని నీట ముంచిన పాల ముంచిన నువ్వే అంటూ ముక్కు చీదింది అలివేలు. భయపడకు చెల్లెమ్మా, నేను చూసుకుంటాను కదా, వాణ్ణి మామూలు మనిషిని చేసే బాధ్యత నాది, సరేనా అని భరోసా ఇచ్చి వెంటనే బయలుదేరాడు. తలుపు తీయగానే అప్పారావు ఒక్క ఉదుటున లేచొచ్చి, గురు పొద్దున్నే వచ్చావేంటి, డబ్బేమైనా కావాలా, ఇస్తానుండు అంటూ హడావిడిగా గదిలోకి వెళ్ళి ఇనపెట్టె తెరిచాడు. పెట్టె ఖాళీగా ఉండటం చూసి అలివేలు గుండెలు బాదుకుంటుంటే ఓ వెర్రినవ్వు నవ్వి, ఏడుస్తావెందుకే పిచ్చిమామ, చూస్తూ ఉండు, మళ్ళీ నెల తిరిగేసరికి తళతళలాడే నోట్ల కట్టలతో మరో పెట్టె నింపకపోతే నా పేరు అప్పారావే కాదు అని ఛాలెంజ్ చేశాడు. ఇదిగో ఈ డబ్బు పిచ్చితోనే నా కొంప నిలువునా ముంచేశారు. ఇప్పుడు మీ మాయదారి రోగం కుదిర్చేందుకు కూడా చేతిలో నా పైసా లేదు అంటూ నెత్తినోరు బాదుకుంది అలివేలు.
అప్పారావు గుడ్లు మిటకరించి, ఎవరికే రోగం, నీకా నీ బాబుకా? నాకే రోగం లేదు, దుడ్డు ముక్కలా ఉన్నాను అంటూ పెళ్ళాన్ని బుకాయించాడు. ఆ ధోరణి చూస్తుంటే అతన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం ఆ బ్రహ్మతనం కూడా కాదని గురునాథానికి అర్థమైంది. అందుకే ఓ చిన్న ట్రిక్ ప్లే చేస్తూ, అప్పు నీతో ఓ చిన్న పనుండి వచ్చానురా, మా కజిన్కి కాస్త డబ్బు అవసరం పడిందిట, నువ్వేమైనా సర్దుతావేమోనని అడగమన్నాడు. ఆ మొహంలో ఎక్స్ప్రెషన్స్ జాగ్రత్తగా గమనిస్తూ చెప్పాడు. అప్పు అన్నమాట చెవిన పడగానే అరసిముక్క దొరికిన కాకిలా సంబరపడిపోయాడు అప్పారావు. మొహం చింకిచాటంత చేసుకుని, అయ్యో ఎందుకివ్వను, కాకపోతే అదిగో ఆ యమలోకం పెద్ద మనుషులు పది రోజుల్లో బాకీ మొత్తం తీర్చేస్తామని చెప్పారు. అది అందగానే ఎంత కావాలంటే అంతిస్తాను. మరి వడ్డీ సంగతి చెప్పావా? ఆత్రంగా అడిగాడు. అదంతా మీరు మీరు చూసుకోండిరా, కానీ ఇప్పుడు నేను అటే వెళ్తున్నాను, నువ్వు వస్తే వాడిని పరిచయం చేస్తాను అంటూ మొత్తానికి ఎలాగైతేనే అప్పారావుని హాస్పిటల్ దాకా తీసుకెళ్ళగలిగాడు. కన్సల్టేషన్ రూమ్లోకి అడుగుపెట్టగానే అప్పారావు హడావిడిగా డాక్టర్తో లావాదేవీలు మాట్లాడడం మొదలెట్టాడు. ఆయనకి ఇలాంటివన్నీ మామూలే కాబట్టి నవ్వుతూ తలూపి మెల్లగా మాటల్లో పెట్టి విషయం రాబట్టి మొగుడు పెళ్ళాల్ని కాసేపు బయట కూర్చోమని చెప్పాడు. వాళ్ళు వెళ్ళగానే గురునాథం చిన్నప్పటి పుల్లైస్ మొదలుకొని భూలోకం యమలోకం దాకా మిత్రుడి వ్యాపార ప్రస్థానాన్ని గురించి పూసగుచ్చినట్లు వివరించాడు. అంతా విన్నా ఆయన సీరియస్గా చూస్తూ, సో వాళ్ళ అమ్మా నాన్నలతో సహా వీరంతా కలిసి పదేళ్లకే పాప ఇతన్ని అప్పుల అప్పారావుగా తయారు చేశారన్నమాట. ఎత్తుకున్న బిడ్డ మొత్తుకున్న దిగనట్లు అతనికి ఇంకా అదే అలవాటైపోయింది. డబ్బుల్ని ధృతరాష్ట్ర సంతానంలా పెంచేయాలన్న ఆరాటం, ఆశ, అస్తమానం అదే ధ్యాస. పైగా ఆ నోట ఈ నోట విన్న సెటైర్లు ఇవన్నీ క్రమంగా మీ ఫ్రెండుని ఓ రకమైన ఇల్యూజన్స్లోకి నెట్టేశాయి. ఎనీహౌ, కేసు ఇనీషియల్ స్టేజ్లోనే ఉంది కాబట్టి అంత కాంప్లికేటెడ్ ఏం కాదు. అశ్రద్ధ చేయకుండా మెడిసిన్స్ వాడితే నెల రోజుల్లో రోగం కుదురుతుంది.
మళ్ళీ రిపీట్ అయితే మాత్రం నయం కావడం కష్టం సుమా, టేక్ కేర్ అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి ప్రిస్క్రిప్షన్ చేతిలో పెట్టాడు. ఆయనకి కన్సల్టేషన్ ఫీజు చెల్లించడం దగ్గర నుంచి ఆ నెల రోజుల ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చంతా తనే భరించి ఆపదలో ఉన్న స్నేహితుడికి ఆసరాగా నిలబడ్డ Gurunatham a friend in need is a friend indeed అని పెద్దలు చెప్పిన మిత్రధర్మాన్ని తూచా తప్పకుండా పాటించాడు. ఫ్రెండ్ పుణ్యమాని అప్పారావు త్వరగానే కోలుకున్నాడు. కానీ నిండు గర్భిణిలా కరెన్సీ కట్టలతో కళకళ్లాడే ఇనపెట్టె తీసిపారేసిన పులిస్తరాకులా ఖాళీగా కనిపించడం చూసి ఉండేలు దెబ్బతిన్న ఉడతలా విలవిల్లాడుతూ గగ్గోలు పెడుతుంటే అలివేలు కళ్ళు తుడుచుకుంటూ, లక్షల్ని కోట్లు చేయాలన్న అత్యాసే ఈరోజు మీకు గతి పట్టించింది. సమయానికి గురునాథం అన్నయ్య దేవుళ్ళ ఆదుకోకపోతే మతిలేని మీరు, గతిలేక నేను రోడ్డున పడేవాళ్ళం తెలుసా అంటూ ఇల్లు పిల్లికూన మొత్తం లేపేసిన ఆ ప్రబుద్ధుడి అప్పుల భాగవతం మొత్తం గురునాథం ఎంత వారిస్తున్నా వినకుండా వివరించి కొసమెరుపుగా ఓ అరగంట చీవాట్ల ప్రవచనాలు కూడా సాగించింది. అప్పారావు తెల్లమొహం వేసి బుర్రని భూమిని తాకేటంతగా దించుకుని గురునాథం రెండు చేతులు పట్టుకుని, సారీ గురు, పదేళ్లప్పుడు నీకిచ్చిన పది పైసల దగ్గర నుంచి కొడుకు చేతికందేదాకా నీ రక్తాన్ని రక్తపింజరలా పీల్చి పిప్పి చేశాను. అయినా ఆ కక్ష మనసులో పెట్టుకోకుండా నువ్వు ఇంత సాయం చేశావు. వచ్చే జన్మలో నీకు పైసా వడ్డీ లేకుండా ఉత్తినే అప్పిచ్చైనా సరే నీ రుణం తప్పక తీర్చుకుంటాను. నమ్మకపోతే నీ మీద ఒట్టు అని తల మీద చేయి పెట్టబోతుంటే గురునాథం హడలిపోయి, వద్దురా బాబు, నేనిచ్చింది అప్పు కాదు, నాకు చేతనైనంతలో ఏదో కాస్త సాయం చేశానంతే. సర్లే, అయిందేదో అయింది, ఇకనైనా సాటి మనిషి కష్టాన్ని సొమ్ము చేసుకోవడం మానేసి వేరే ఇంకేదైనా బతుకు తెరువు చూసుకో. నీ వంటికి బుర్రకి అదే మంచిదని డాక్టర్ కూడా చెప్పారు అంటూ హితో చెప్పాడు.
అప్పారావు బుద్ధిగా తలూపి నెల తరువాత ఊళ్ళో రావాల్సిన కొద్దో గొప్ప బాకీలు వసూలు చేసుకుని ఆ డబ్బుతో చిన్న కిరాణా షాప్ తెరిచాడు. అప్పుడప్పుడు స్నేహితుడి షాప్ ఎలా నడుస్తుందోనని పరామర్శిద్దామని వచ్చిన గురునాథానికి, ఇదిగో ముందే చెబుతున్నా, సరుకు అరువు తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే నెలకల్లా నా బాకీ తీర్చకపోతే వందకి వంద వసూలు చేస్తా అంటూ కస్టమర్లను బెదరగొట్టే మిత్రరత్నాన్ని చూస్తుంటే ఇంత జరిగిన ఆ బుద్ధి పోనిచ్చుకోనందుకు ఏమనాలో అర్థం కాక పురతో పుట్టిన బుద్ధి పుడకలతో కానీ పోదని వీడి జన్మలో మారడు అనుకుంటూ అతనికి ఏదో సాకు చెప్పి జావల మెల్లగా జారుకునేవాడు. కథ విన్నారు కదా. ఎవరికైనా అత్యాశకు పోతే తిప్పలు తప్పవు. అసలు అప్పు ఇవ్వడము తీసుకోవడము తప్పే. సాటి మనిషికి చేతనైనా సాయం చేయడం మాత్రం అన్నిటికన్నా గొప్పదైన ఒప్పు. ఆ నిజాన్ని చాటి చెప్పే ఈ కథను పది మందికి షేర్ చేయండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. బాయ్.